హాయ్ అండి అందరికీ. ఈరోజు మా తోటలో వంకాయలు అయితే కోసామండి. ఈరోజు మేము అంటే వంకాయలు వచ్చి చాలా రోజులు అయిపోయిందండి. ఇవి లాస్ట్ విడిపోతు కాయలు అంటారు కదా, అట్లా అండి. కొన్ని చెట్లకు కొన్ని కొన్ని అక్కడక్కడ ఉన్నాయండి. వెతికి వెతికి మరీ కోసాము. ఇవి నాటు ముళ్ళు వంకాయలండి. మామూలుగా గుత్తి వంకాయ కూర చేసుకోవడానికి ఈ వంకాయలు అయితే సూపర్ టేస్ట్ ఉంటాయండి. అంటే వంకాయల్లో చాలా రకాలు ఉంటాయి కానీ ఇవైతే గుత్తి వంకాయకి చాలా బాగుంటాయండి టేస్ట్. చూడండి ముళ్ళులు ఉన్నాయి, బాగా గుచ్చుకుంటానే చూసుకొని చూసుకొని కాయాలండి. ఆకు మధ్యలో ఉంటాయండి, కనిపించవు అవి సరిగా. వెతికి వెతికి మరీ కోసాము. ఇంకా లాస్ట్ కాయలు కాబట్టి ఒక హాఫ్ కేజీ మైన వచ్చాయండి మాకు. ఒక పూట కూరకు సరిపోతాయి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా ఇట్లాంటి harvesting వీడియోస్ అవన్నీ కూడా పెడతా ఉంటానండి మన ఛానల్లో. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఫైనల్గా ఇవే అండి, ఈ కాయలన్నీ వచ్చాయి మాకు, ఒక పూటకి సరిపోయాయండి. Thank you, bye.